Good morning friends. ఈ సెట్టింగ్ అంతా చూస్తే ఇల్లు ఖాళీ చేస్తున్నాం అనుకుంటున్నారు కదా. ఇల్లు ఖాళీ చేయట్లేదండి. నిన్న ఏం జరిగిందంటే మా మంచం పట్టి ఇరిగింది. మంచం పట్టి ఇరిగితే కాడి నుంచి వచ్చిన సమస్య మధ్యతరగతుల పరిస్థితినే ఉంటుంది. ఈ ఇల్లు చూసినట్టయితే మీరు చూడండి, ఇల్లు ఇదిగో తిప్పంలే తిప్పంలే.
బంగారంలో తిప్పగా కొంచెం
ఇది తలుపు, లోపలికి వస్తాం కదా, ఈ తలుపు. ఇది చూస్తే ఇటు పక్క బాత్రూమ్, చిన్న హాల్ చూసి చూడండి, చిన్న హాల్. ఈ హాల్ వచ్చేసి చిన్నది. ఇప్పుడు మనం ఇక్కడ మంచం వేసామనుకో వంటగదిలో పోవడానికి అడ్డంగా ఉంటుంది. ఇంకా కుట్టు మిషను, టేబులు చూడండి, కుట్టు మిషను, టేబుల్ ఇది ఈ తలుపు పక్కగా పెట్టుకున్నాం. వాస్తవానికి ఆ పక్క బరువు పెట్టకూడదు, వేరే గత్యంతరంలాగా పెట్టాల్సి వచ్చింది. టేబుల్ ఈ పక్కన పెట్టుకున్నాం, ఫ్రిడ్జ్ ఇవన్నీ సెట్ చేసుకున్నాం. ఇప్పుడు మా అవస్థ చూడండి. ఇది వంటగది.
వంటగది చిన్నది కాబట్టి అట్టే ఉంటుంది, ఏమనుకోవద్దు.
ఇక్కడ గ్రైండర్ అయి పెట్టుకున్నాం. ఇప్పుడు మాకు అడ్డం అయిపోయి ఇవన్నీ మారుస్తున్నాం, మళ్ళీ మార్పులు చేర్పులు. సమస్య ఏంటంటే ఏసీ ఇదిగో హాల్లో బిగించుకున్నాం. హాల్లో బిగించుకుంటే ఇక్కడ కొనుక్కోవడానికి హాల్లో ఏసీ బిగించుకున్నాం. చూడండి చూడండి, బాగా అర్థమవుతుంది కదా. హాల్లో ఏసీ బిగించుకున్నాం. ఇక్కడ కొనుక్కోవడానికి ఉండే ప్లేస్ ఇది. ఇప్పుడు
ఒక్క నిమిషం ఆగు, టేబుల్ అట్ట పెడతా.
ఇక్కడ ఈ టేబులు, ఇది మిషన్ ఇరుకైంది చెప్పాను కదా. ఈ సమస్య అంతా ఎందుకు వచ్చింది? ఇదిగో బయట ఉన్న మంచం పట్టిరిగింది. అది చిన్న మంచం, అది ఆ పక్కన పట్టిరిగింది నిన్న. ఆ పట్టి ఇరగడం వల్ల ఈ సమస్య అంతా ఇదిగో ఈ ప్లేస్లో వేసుకుంటాం కరెక్ట్గా మేము. ఈ ప్లేస్లో అటు పక్క మళ్ళీ బాత్రూమ్ డోరు. ఇది ఇక్కడ ఏదైనా వేసామంటే అటు బాత్రూమ్ పోవడానికి ఇబ్బంది. ఈ ఒక్కరో ప్లేస్లో వేసుకోవాలి. దానికి ఆనిచ్చామనుకో కబోర్డులన్నీ ఆడే చూశారు కదా. అక్కడ మళ్ళీ మనిషిని లేపాలంటే కబోర్డులు తీయాలి. ఇంకెక్కడ ఉంది ప్లేసు? ఇటు కొంచెం అటు వేసుకున్నామంటే అటు బెడ్రూమ్లో పోవడానికి ఇబ్బంది. ఇంకా బెడ్రూమ్ చూశారు కదా,
అమ్మాయి కనిపిస్తుంది చూసుకో.
బెడ్రూమ్ అయితే పూర్తిగా స్టోర్ రూమ్. ఇటు స్టోర్ రూమ్ మాదిరిగా ఉంటుంది అనమాట బెడ్రూమ్ అంతా. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు ఆ టేబుల్ ఇక్కడ ఉన్న టేబుల్ తీసుకుపోయి అక్కడ పెడుతున్నాం.
బెడ్రూమ్లో పెట్టేశాం.
బెడ్రూమ్లో టేబుల్ తీసుకుపోయి వంటగదిలో పెడుతున్నాం.
వంటగదిలో
వంటగదిలో ఉన్న గ్రైండర్ తీసుకొచ్చి బెడ్రూమ్లో పెడుతున్నాం. ఇది మా ఇంట్లో పరిస్థితి.
ఇదిగో.
ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఇక్కడ బెడ్ వేసుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ బెడ్ వేసుకుంటే తలుపుకి అడ్డమైంది. ఇంకా చూసేది ఒక్కరో ప్లేస్, ఆ ఒక్కరో ప్లేస్లో అక్కడ వేసుకుంటే ఆ కబోర్డ్ అడ్డం వస్తుంది. ఎందుకు చెబుతున్నా అంటే ఇల్లు చూసేదానికి బాగానే ఉంటాయి చిన్న చిన్న ఇల్లు. ఇలాంటి ఇల్లు తీసుకోకూడదు. పూర్వం ఎలా ఉంటాయి అంటే ఇల్లు, ఇదిగో ఈ పక్క డోర్లు వచ్చేస్తే బారు ఇల్లు అనమాట, బారుగా ఉంటాయి. వెనక పక్క బాత్రూమ్ ఉంటుంది, ముందు పక్క పంచ ఉంటుంది, హాల్ ఉంటుంది, వంటగది కూడా వెనక ఉంటుంది.
అంటే
ఇంతకుముందు మేమున్న ఇల్లు
వాకిళ్ళన్నీ ఒక సైడ్ ఉంటాయి కాబట్టి సామాన్ అంతా ఒక పక్కకి వెళ్ళిపోద్ది, నడవటానికి బాగుంటుంది. ఇప్పుడు ఎటు చూసినా వాకిళ్ళు ఉండేసరికి
ఇట్లాంటి ఇల్లు తీసుకుంటే ఇబ్బంది చెప్తాను నేనండి. ఇదిగో ఇక్కడ వాకిలి, ఇక్కడ దాకా మనం మంచాలు ఏం వేసుకుంటే కుదరదు. సరే పోనీలే, ఇటు వేసుకుందామంటే ఇటు చూపించు, ఇటు వేసుకుందామంటే ఇక్కడ కబోర్డ్స్ ఉండేది ఒక్కరు ప్లేస్. ఈ ఒక్కరు ప్లేస్లో కరెక్ట్గా ఒక బెడ్ వేసుకోవాలి. వేసుకుంటే అది కూడా అటు ఇటు జరుపుకోవాలి. ఇక్కడ దాకా వేసుకున్నామంటే ఇటు బాత్రూమ్ బెడ్రూమ్లో కూడా ఇబ్బంది. సరే ఇక ఉండేది బెడ్రూమ్ చూస్తే చిన్న బెడ్రూమ్. ఈ చిన్న బెడ్రూమ్లో అదిగో బీరువాలు, పిల్లలు చదువుకునే పుస్తకాలు, ఇవన్నీ స్టోర్ రూమ్ అయిపోయింది.
ఇక్కడ ఏసీ బిగించుకున్నా కూడా ఇక్కడ ఈ బీరువాలు ఇటు దెబ్బకి మనకి సరిపోదు. ఇక్కడ కూడా ఒక బెడ్డే పెట్టింది, బెడ్రూమ్లో ఒకటే బెడ్ పెట్టింది.
అక్కడ కూడా నలుగురు పట్టరు.
నలుగురు బట్ట, నలుగురు ఉండేదానికి పనికొచ్చి ఇల్లు కాదు, ఇద్దరు ఉండేదానికి పనికొచ్చి ఇల్లు. కానీ ఏం చేద్దాం, మన మిడిల్ క్లాస్ బతుకులు. ఆ మంచం పట్టిరగడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి. ఇల్లు అంతా సర్దటమే జరిగింది. వాస్తులు మార్పులు చేర్పులు చేసాము. ఇప్పుడు చేసిన తర్వాత చూడండి ఎలా ఉంటుందో. ఇదిగో ఈ బయట వాటికి ఎంత ఇట్లా ఉంటుంది. ఇదిగో ఈ మంచం పట్టిరగటం వల్ల మొత్తం సమస్య అంతా వచ్చింది. చూడండి, అక్కడ ఉండే మిషన్ ఇటు పెట్టాం. అంటే ఉత్తర పక్క కూడా పెట్టకూడదు, ఇంకా మనకు అవకాశం లేదు. ఈ మిషన్ చూడండి, ఇటు ఉత్తరం కూడా బరువు పెట్టకూడదు. కానీ ఏం చేద్దాం, ఈ చిన్న గదిలో మనకు అవకాశం లేదు. ఇక్కడ ఉత్తరం బరువు పెట్టాం. ఇంతకుముందు తూర్పునుంది బరువు, ఇది ఈశాన్యంలో ఇదైంది.
ఆ! ఈ మంచం వేసే కాడ
ఈ బయట ఉన్న మంచం, ఇన్ని రోజులు బయట ఉన్న మంచం, ఆ మంచం పట్టిరగడం వల్ల దీన్ని నవారాలు వేసి ఈ మంచాన్ని ఇక్కడ చేసాం, ఇక్కడ పెట్టేసాం అనమాట. ఇంతకుముందు
ఆ ప్లేస్‌లో ఏముంది చెప్పు, అప్పుడు అర్థమైద్ది.
అక్కడ కుట్టు మిషన్ ఉండేది, ఆ కుట్టు మిషన్ అక్కడ ఉండేది. ఇక్కడ ఒక పెద్ద టేబుల్ ఉండేది. ఆ టేబుల్ ఎక్కడ పెట్టామంటే చూపించు. అక్కడ ఉండే టేబుల్ చూసారా, ఇక్కడ పెట్టడం జరిగింది బెడ్రూమ్లో. ఇక్కడ ఉండే చిన్న టేబుల్ తీసుకెళ్ళేసి ఆ బెడ్రూమ్ వంటగదిలో ఉండే గ్రైండర్ ఇది ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం. వంటగదిలో ఉండాల్సిన గ్రైండర్ ఇక్కడ పెట్టాం.
ఆ!
ఇక చూశారు కదా, బెడ్రూమ్ ఇదండి. ఇది బెడ్రూమ్, చిన్న బెడ్రూము. ఇది స్టోర్ రూమ్ అయిపోయింది.
ఈ
బెడ్రూమ్లో ఇప్పుడు ఉన్నా కూడా పనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు లేదంటే వాతావరణం ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం వల్ల ఏసీ బిగించాం. అది ఇక్కడ బిగిస్తే ఎవరికైనా ఇద్దరికే పనిచేస్తుంది. ఇక ఇద్దరు మళ్ళీ హాల్లో పనుకోలేదు, అక్కడ గొడవే.
అంటే ఇక్కడ పెద్ద మంచం వేసాం కాబట్టి ఇంకొక మంచం పట్టదు కాబట్టి.
ఏంటంటే ఇవన్నీ తలుపులు వేసి పనుకుంటాం కాబట్టి ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు మాకు 10 సంవత్సరాలు ఏసీ బిగించే ముందు దాదాపు 7 8 సంవత్సరాలు రోజు రేతులు గొడవే. ఎందుకంటే ఉక్కపోత దానివల్ల గొడవ అనమాట. ఈ బెడ్రూమ్లో పనుకున్నా ఫ్యాన్ గాలి వేసినా ఇక్కడ గాలి ఆడదు. ఈ బెడ్ ఉండి కూడా వేస్ట్. చూశారు కదా. అప్పుడు ఇక వస్తే ఏసీ ఈ చిన్న హాల్లో చూడండి, ఈ చిన్న హాల్లో ఇక్కడ ఏసీ బిగించాం. ఎందుకంటే నలుగురు ఒకేసారి కొనుక్కోవచ్చు. ఇంతకుముందు ఉన్న సమస్య ఏంటంటే ఈ మిషన్ ఎన్నిటి పెడితే మంచాలు ఇటు జరుపుకోవచ్చు అనుకుంటే మంచం ఇటు జరుపుకుంటే ఉపయోగం లేదు. ఎందుకంటే బాత్రూంలోకి వెళ్ళాలి. చూడండి, ఇటు బాత్రూమ్, ఈ చిన్న గదిలోనే బాత్రూమ్ అనమాట. ఎప్పుడు ఇక్కడ మంచం ఈ ఖాళీ వదిలేయాలి, ఈ మంచం వేసుకోవడం లేదు. ఇక మనం ఒక్క ఇది బాత్రూమ్ ఇక్కడ వేసుకుంటే మంచం ఒకటే మంచం ఇక్కడ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఈ కబోర్డ్స్ ఓపెన్ చేయాలంటే తలకాయ నొప్పి ఉంటుంది. ఈ కబోర్డ్స్ ఓపెన్ చేస్తే లెగవాలి. సరే, ఎట్టొకటి ఒక మంచం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కూడా ఒక మంచమే, కానీ ఇక మా అమ్మాయి కింద పనుకుంటుంది. ఇక మేము భార్య భర్తలు అంటే సర్దుకొని ఆ మంచం కొనుక్కుంటాం. ఇక్కడ మంచం వేసుకోవడం కుదరదు. మా అబ్బాయి ఊరి నుంచి వచ్చినా కానీ వాడు ఇరుకింట్లో పనుకోలేక వాడు ఫ్రెండ్స్ రూమ్లో పనుకుంటాడు.
ఆ!
చూశారు కదా, మీకు ఎవరితో చుట్టాలతో కుదరదు, చుట్టాలతో కుదరదు అని. ఈ చిన్న ఇంటికే 4000 రెంట్ కడుతున్నాం, పెద్ద ఇంటికి రెంట్ కట్టలేదు. పెద్ద ఇల్లుగా తీసుకోవాలంటే మినిమం కింద ఇల్లు ఎక్కడ తీసుకోవాలి 8,500, 9,000, 10,000 ఉంటుంది రెంట్. పూర్వం రోజుల్లో ఇదిగో మళ్ళీ ఇది వంటగది.
నేరుగా వంటగది అనమాట. ఎక్కడికక్కడ బొక్కలు. ఇంకా దీనికి ఈ దారికి అడ్డం వేసుకోవడం లేదు, చిన్నగా ఆ మంచం అక్కడ సెట్ చేసాం.
ఆ!
ఇదిగో ఇక్కడ ఉండే గ్రైండర్, ఇక్కడ ఉండే గ్రైండర్ తెచ్చిపోయి బెడ్రూమ్లో పెట్టాము.
బెడ్‌రూమ్‌లో టేబుల్.
ఇక్కడ వాటర్ బొబ్బులో ఇంతకు ముందు కూడా ఉండేవి. ఈ ప్లేస్లో గ్రైండర్ ఉండేది. ఈ గ్రైండర్ తెచ్చిపోయి బెడ్రూమ్లో పెట్టి బెడ్రూమ్లో ఉన్న టేబుల్, చిన్న టేబుల్ ఇక్కడ సెట్ చేసాం.
ఆ!
ఇక్కడ ఈ అంట్లు ఇంట్లో ఎన్ని ఉంటాయి. ఇది ఇక్కడ దేవుడు కూడా పూజ చేసుకోవాలన్నా కూడా కుదరదు. ఎక్కడ కూర్చుంటాం, ఇక్కడ ఏడ కూర్చుంటాం, ఇక్కడ కూర్చొని ఇరుకు.
కూర్చోలేము. ఇదిగో చూస్తున్నారా?
అందుకని నిత్యం దేవుడు దీపారాధన చేయడానికి కూడా అవకాశం లేదు.
మాకు ఆ కడుక్కున్న అంట్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేక అదిగో దేవుడి గూటి మీద అది అది పెట్టేసి డీస్ పెట్టేసి దాంట్లో పెట్టేసుకున్నా.
ఇది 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 షింకు. ఇదిగో ఇంక ఇదంతా నిండిపోయింది. ఇది వంటగది, ఇదంతా వంటగది చూశారు కదా. ఇది క్లాస్గా కడుతున్నారు కానీ ఇల్లు పూర్వం రోజులు వేరు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే బారు ఇల్లు ఏమైందంటే ఇది ఒక పక్క అంతా తలుపులు వేస్తే ఆ సైడ్ అంతా ఇంకా కదిలించాలని అవసరం ఉండదు. ఇది బారు ఇల్లు కానీ అయితే ఇప్పుడు నలచదరంగా ఇల్లు కట్టడం వల్ల ఈ టైం కబోర్డ్స్ పెట్టారు, ఆడ మంచం వేసుకోవడానికి కుదరదు. ఈ టైము ఈ మంచం వేసుకోవడానికి ఇటు తలుపులు బారు వరుస, పైగా ఇది తూర్పు ఫేస్, అటు పక్క ఉత్తర పక్క బరువు పెట్టడానికి, అటు పక్క ఉత్తర పక్క అది అటు బాత్రూమ్ పెట్టారు అటు పోవడానికి.
ఇంతకుముందు ఉన్నిల్లు బారు వాకిళ్ళు, బారిల్లు కాబట్టి బారు రూములు కాబట్టి బాగుంది.
చెప్తా నేను, అంతకుముందు మేము ఇల్లు బారు ఇల్లు కాబట్టి ఇబ్బంది లేదు.
ఆ!
కాకపోతే ఇప్పుడు సమస్య ఇటు పక్క బరువు పెట్టకూడదు, ఇక ఈ మిషన్ ఎక్కడ పెట్టుకోవాలి, అందుకని ఉత్తరమే పెట్టాను తప్పనిసరి పరిస్థితుల్లో. ఇంక ఇక్కడ ఒకటే బెడ్ పెట్టింది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఎలా కడుతున్నారంటే భార్య భర్త ఇద్దరు కానీ ఉంటే, ఇదిగో భార్య భర్త ఇద్దరు ఉంటే ఒకే బీరువా ఉంటుంది. ఇప్పుడు మేము మా అమ్మాయి కోసం, మా అమ్మాయి బట్టల కోసం ఒక బీరువా తీసుకుని ఇది మా కోసము. భార్య భర్త ఇద్దరు ఉంటే ఒక బెడ్ మీద పడుకుంటారు, ఏంటి ఒక ఏసీ బిగించుకుంటారు. హాల్ మటు ఖాళీగా ఒక సోఫా సెట్ వేసుకొని టీవీ చూడటానికి కుదిరింది. అంటే ఇద్దరు ఉండే ఇంట్లో నలుగురు ఉండాల్సి వస్తుంది అనమాట. నలుగురు కాదు, ఇట్లా ఇల్లు ఆరుగురు కూడా ఉంటున్నారు పరిస్థితులు బాగలేక. ఇలాంటి ఇరుకింట్లో ఉండడానికి గల కారణం ఏంటంటే వాటర్ స్పెషాలిటీస్ ఉంది ఇక్కడ. వాటర్ ముందు ఊర్లో వాటర్ లేదు, బారిల్లు ఇప్పుడు అన్ని పడగొట్టి ఇట్నే కడుతున్నారు. కాకపోతే కొంచెం హాల్ పెద్దదిగా ఉంటే మనం ఉండొచ్చు. దీనికే 4000 రెంట్ కడుతున్నాం, ఇంకా పెద్ద ఇంటికి ఏడ కడతాం? అటు పెద్ద ఇంటికి వెళ్ళలేము, ఇటు ఇరుకింట్లో ఎప్పుడు సర్దుకుంటా మాకు మాకు ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి నలుగురికి. ఎందుకంటే ఇల్లు ఇరుకు కావడం వల్ల
అంటే అందరం ఒక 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 హాల్‌లో, ఒక గదిలో ఉండడం వల్ల వచ్చే ఇబ్బందది.
అందరం ఒకసారి ఉండటం వల్ల ఆ మిషన్ కుట్టుకోవాలి, కుట్టు మిషన్ కుట్టుకోవాలంటే మా అమ్మాయికి డిస్టర్బెన్స్. నేను అంటే ఆమె డిస్టర్బెన్స్ అంటే నేను హాల్లో కొనుక్కోవాలి, ఏసీ వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఏసీ బిగించుకున్నా కూడా అనారోగ్య సమస్యలు వస్తుంది, ఏసీ బిగించుకున్నా ఉపయోగం లేదు. ఎందుకంటే అందరం ఇక్కడే కొనుక్కోవాలి. అప్పటికి మా అబ్బాయి వాడు వస్తే రూమ్ ఫ్రెండ్ రూమ్కి వెళ్తాడు.
అంటే చూసి మా పరిస్థితి చూసి ఇంక ఉండలేక.
ఇక్కడ పరిస్థితి చూసి ఇక మీరు చెప్పండి, ఈ ఊర్లో గెలవరు, వీళ్ళ చుట్టుపక్కలతో సంబంధాలు లేవు అని అంటారు. ఇప్పుడు మేము జనరల్గా చుట్టుపక్కల కానీ అయితే ఎండాకాలం ఎవరన్నా వస్తే ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి? నా పరిస్థితే కాదు, టౌన్లో ఉండే వాళ్ళందరి పరిస్థితి. కానీ ఇలాంటి ఇలాంటి చిన్న ఇల్లు ఉన్న కాడికి చుట్టాలు మటుకు వెళ్ళగాకండి. ఎందుకంటే వాళ్ళే నానా బాధలు పడుతున్నారు. ఇక మీకు మర్యాదలు చేయలేక ఒక్కరు ఇరుకుంటే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించండి. అందుకే మేము ఎవరు ఇళ్ళకి వెళ్ళం. ఎందుకు వెళ్ళమంటే మనం వెళ్తే మళ్ళీ వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళు వస్తే మనం మర్యాదలు చేయలేము. ఎందుకంటే ఒక్కరి ఇంట్లో ఎక్కడ అడ్జస్ట్ చేస్తాం, మనం చేయలేం కదా. బెడ్రూమ్లో ఏసీ లేదు, హాల్లో అనుకోవాలి. హాల్లో వాళ్ళు పనుకున్న కానీ మనం అటు ఇటు అటు జరిగిన ఇటు జరిగిన కదిలిస్తే ద్వారా డిస్టర్బెన్సే కదా. ఇది ఇరుకు జీవితాలు ఇలా ఉంటాయి. ఇటు అటు అటు ఇటు ఎటు జరిగినా భూమి గుండ్రంగా ఉన్నట్టు ఎటు జరిగినా ఇరుకే. కాకపోతే ఏంటంటే ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటుంటాం ఇట్లా ఉండటం వల్ల.
మా ఇంట్లో నిద్రలేసినా సర్దుకుంటూనే ఉంటామండి. ఎందుకంటే చిన్న ఇల్లు కాబట్టి సర్దుకునే పనే మాకు సరిపోద్ది.
ముందు పక్క పంచ చూశారు కదా, పంచ కూడా అంతే. పంచ అన్న కొంచెం పెద్దది ఒక రకంగా ఉంటుంది. ఇది పరిస్థితి. దీంట్లో ఉండను లేము, పెద్ద ఇంటికి రెంట్ కట్టలేము. ఇలా ఉంటే మధ్యతరగతి ఊగిసలాంటి బతుకులు. ఇంకా మనకు పైన చుట్టాలు ఎవరు ఎవరితో కలవరు, ఎవరు రారు అని నేను పొద్దుగూకులు మీరు అందరూ అంటుంటారు కాబట్టి ఈ వివరణ వేయాల్సి వస్తుంది. ఇదే అండి ఈరోజు video morning. Thank you, bye bye.